బీసీసీ న్యూస్కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలలో సామాన్య భక్తులకు అధిక ప్రాధాన్యత ఉంటుంది. ఫిబ్రవరి పది నుంచి ఇరవై మూడవ తేదీ వరకు మహాశివరాత్రి ఉత్సవాలు పెద్ద ఎత్తున సామాన్య భక్తులకు పెద్దపీట వేస్తూ దర్శనం కల్పించేలా అన్ని చర్యలు గత ఏడాది ఘనంగా అన్ని శాఖల సమన్వయంతో నిర్వహించాం. టౌన్ ఏరియా అంతా శివనామ స్మరణంతో ఉండాలి. ఎలాంటి ఫ్లెక్సీలు ఉండరాదు. ఏ ఒక్క బాల్య వివాహం కూడా జరగరాదు. జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్. మంచి వాతావరణంలో బ్రహ్మోత్సవాలు నిర్వహించేలా పటిష్ట బందోబస్తు ఏర్పాట్లు. జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు. బ్రహ్మోత్సవాలు విజయవంతానికి సమన్వయంతో కృషి చేద్దాం. ఆలయ ఈవో బాపిరెడ్డి. బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహించేలా అందరి సహకారంతో ముందుకు వెళ్తాం. ఆలయ చైర్మన్ కొట్టే సాయి ప్రసాద్. గత సంవత్సరం మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహించుకోవడం జరిగిందని, ఈ సంవత్సరం కూడా అదే తరహాలో బ్రహ్మోత్సవాలలో సామాన్య భక్తులకు ప్రాధాన్యత ఇస్తూ పటిష్టంగా ఏర్పాట్లు నిర్వహించాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ పేర్కొన్నారు. దేవస్థానం పాలక మండలి ఈవో మాట్లాడుతూ బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహించాలని, బ్రహ్మోత్సవాలలో వివిధ అవసరాలను వివరించి అధికారులకు ప్రత్యేక సూచనలు ఇవ్వాలని కలెక్టర్ను కోరారు. ఆలయ తరపున సామాన్య భక్తులకు అధిక ప్రాధాన్యతమిస్తూ మంచి వాతావరణంలో దర్శన భాగ్యం కల్పించేలా అందరి సహకారంతో ముందుకెళ్లడం జరుగుతుందని తెలిపారు. సామాన్య భక్తులకు దర్శనం కల్పిస్తూ వీఐపీలకు నిర్దేశించిన సమయాలు కేటాయించడం జరిగిందని తెలిపారు. గురువారం ఉదయం స్థానిక శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి దేవస్థానంలోని ఆలయ ఆవరణంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు రెండు వేల ఇరవై ఆరు నిర్వహణపై వివిధ శాఖల సమన్వయ సమావేశంలో జిల్లా కలెక్టర్ ఎస్పీ సుబ్బరాయుడు, ఆలయ ఈవో బాపిరెడ్డి, ఆలయ చైర్మన్ కొట్టే సాయి ప్రసాద్, ఆర్డీఓ శ్రీకాళహస్తి భానుప్రకాష్ రెడ్డి పాలక మండలి సభ్యులతో కలిసి జిల్లా అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ గత సంవత్సరం మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహించుకోవడం జరిగిందని, ఈ సంవత్సరం కూడా బ్రహ్మోత్సవాలు అన్ని శాఖల సమన్వయంతో కొత్తగా ఏర్పాట్లు అయిన బోర్డు సభ్యుల సహకారం సలహాలు నిర్వహించేలా ఏర్పాట్లు చేపట్టడం జరుగుతుందని తెలిపారు. ఈ సంవత్సరం మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు రెండు వేల ఇరవై ఆరుకి సంబంధించి ఫిబ్రవరి పదిన నుండి ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీ వరకు అన్ని ఏర్పాట్లపై ఈరోజు చైర్మన్, ఆలయ ఈవో, కొత్తగా నియమితులైన పదిహేడు మంది బోర్డు సభ్యుల ఆధ్వర్యంలో ఈరోజు బ్రహ్మోత్సవాలపై సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగిందని తెలిపారు. ఈ సంవత్సరం బ్రహ్మోత్సవాలు పెద్ద ఎత్తున సామాన్య భక్తులకు ప్రాధాన్యత ఇస్తూ వారికి దర్శన భాగ్యం సజావుగా కల్పించేలా ఏర్పాట్లపై సుదీర్ఘంగా చర్చించడం జరిగింది. బ్రహ్మోత్సవాలలో ముఖ్యమైన దినాలలో శాంతి భద్రతలు, మౌలిక వసతులు, అన్న ప్రసాదాలు భక్తులకు ఎలా అందజేయాలని అనే విషయంపై ప్రణాళికను రూపొందించడం జరిగిందని తెలిపారు. గత సంవత్సరం పెద్ద సంఖ్యలో భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోవడం జరిగిందని, ఈ ఏడాది కూడా ఇంకా పెద్ద సంఖ్యలో భక్తులు వచ్చి దర్శనం చేసుకోవడం జరుగుతుందని, దానికి అనుగుణంగా ఆలయ బోర్డు ఆధ్వర్యంలో ఏర్పాట్లు చేసుకోవడం జరిగిందని తెలిపారు. ఎక్కడా కూడా ఎలాంటి సంఘటనలు జరగకుండా ప్రజలందరికీ కూడా మంచి దర్శనం కల్పించడం, వీఐపీ దర్శన విషయంలో కూడా ప్రోటోకాల్ అనుగుణంగా తిరుమల తరహాలో శ్రీకాళహస్తి ఆలయంలో కూడా నిర్దేశన సమయాలను వారికి కేటాయించడం జరుగుతుందని తెలిపారు. ఎక్కువ శాతం సమయం సామాన్య ప్రజలకు ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. ఆలయ పరిసర ప్రాంతాలలో శానిటేషన్, పార్కింగ్ సౌకర్యం, సమాచార కేంద్రం, కమాండ్ కంట్రోల్ రూమ్ ను సంబంధించిన శాఖలు పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయాలన్నారు. అవసరం మేరకు ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పర్యవేక్షించేలా నిరంతరం సీసీ కెమెరాలు, డ్రోన్లు, నిఘా ఏర్పాట్లను పటిష్టంగా ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు. నాలుగు మూడు జరుగుతున్న నాలుగు మాడ వీధులలో ఆలయ పరిసర ప్రాంతాల్లో రోడ్డు రిపేర్లు పనులు పూర్తి చేయాలన్నారు. మున్సిపల్ శాఖ వారు సమన్వయంతో పూర్తి స్థాయిలో నగరం, ఆలయ పరిసరాలు పరిశుభ్రంగా ఉంచాలని, త్రాగునీరు, దోమల నివారణకు ఫాగింగ్ చేపట్టాలని అన్నారు. పోలీస్ శాఖ ఎలాంటి చిన్నపాటి సంఘటనలు జరగకుండా బందోబస్తు ఏర్పాట్లు, భక్తులకు భద్రత, పార్కింగ్, వాహనాల మళ్లింపు వంటివి చూడాలని అన్నారు. ప్రతి చోట సూచిక బోర్డులు ఏర్పాటు చేయగలిగితే భక్తులకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. శానిటేషన్ కు అధిక ప్రాధాన్యత ఇస్తూ పరిసర ప్రాంతాల్లో అన్ని సుందరీకరణలో ఉండేలా చూడాలని, అలాగే మొక్కలు ఎక్కువగా నాటాలని తెలిపారు. రూ- రూట్ మ్యాప్లో డిజిటల్ బోర్డ్స్ అందుబాటులో ఉంచాలన్నారు. బాల్య వివాహాలు జరగకుండా ఐసీడీఎస్, పోలీస్ ప్రత్యేక దృష్టి పెట్టాలని అన్నారు. మెడికల్ క్యాంపులు వన్ నాట్ ఎయిట్ అందుబాటులో ఉండాలని అన్నారు. ఆర్టీసీ బస్సులు భక్తుల సౌకర్యం సరిపడా ఉండాలని తెలిపారు. విద్యుత్ అంతరాయం కలగరాదని అన్నారు. కమాండ్ కంట్రోల్లో అన్ని శాఖల అధికారులు ఉండాలని, అందించిన సమాచారానికి సత్వరమే స్పందించి వెంటనే పరిష్కారానికి చర్యలు చేపట్టాలని అన్నారు. బ్రహ్మోత్సవాల సమయంలో సాంప్రదాయ సాంస్కృతిక కార్యక్రమాలు జరిగేలా చూడాలని తెలిపారు. శ్రీకాళహస్తి ఆలయంతో పాటు గుడిమల్లం ప్రశస్తి గురించి తెలిసేలా ప్రచారం చేయాలన్నారు. గుడిమల్లం ఆలయాన్ని ఎక్కువ శాతం మంది భక్తులు దర్శించుకోవాలని, అన్ని మౌలిక సదువసతులు ఏర్పాట్లు చేయాలన్నారు. సోషల్ మీడియాలో వచ్చినటువంటి వదంతులను ఎవరు నమ్మకుండా ఆలయం నుండి జిల్లా యంత్రాంగం నుంచి వచ్చే సమాచారాన్ని అనుసరించేలా ప్రజలకు అవగాహన కల్పించాలన్నారు. స్వామివారి బ్రహ్మోత్సవాలు పూర్తి స్థాయిలో అన్ని ఏర్పాట్లను పూర్తి చేసుకుని ఈ సంవత్సరం కూడా స్వామివారి బ్రహ్మోత్సవాలు పెద్ద ఎత్తున జరిపేలా చర్యలు చేపడుతున్నామన్నారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మంచి వాతావరణంలో బ్రహ్మోత్సవాలు నిర్వహించిన ఏర్పాట్లపై జిల్లా కలెక్టర్, చైర్మన్, బోర్డు మెంబర్లతో సమావేశం నిర్వహించడం జరిగిందని తెలిపారు. సామాన్య భక్తులతో పాటు వీఐపీలకు కూడా శివరాత్రి రోజున ఉత్సవాలు అందరికీ అందుబాటులో ఉండేలా కట్టుదిట్టమైన బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. నిర్దేశించిన ప్రదేశాల్లో వాహనాల పార్కింగ్ జరగాలి. ఆలయ సిబ్బంది అధికారులకు గుర్తింపు కార్డులు లేదా పాస్ ఉండాలి అన్నారు. కమాండ్ కంట్రోల్ అవసరమైన చోటల్లా సీసీ కెమెరాలు ఏర్పాట్లు ఉండాలని తెలిపారు. స్విమ్మర్స్ అవసరం ఉంటుందని తెలిపారు. బాల్య వివాహాలు జరిపించిన ప్రోత్సహించిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. శ్రీకాళహస్తి ఆలయ చైర్మన్ మాట్లాడుతూ బ్రహ్మోత్సవాల ఏర్పాట్లపై జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ గారు సూచనలు ఇవ్వడం జరిగిందని, వారి సూచనలకు అనుగుణంగా ఈ సంవత్సరం కొత్తగా ఏర్పాటైన ఆలయ బోర్డు ఏర్పాట్లు అయిందని, బ్రహ్మోత్సవాలలో భాగంగా బోర్డు సభ్యుల ద్వారా కావలసిన అన్ని సహాయ సహకారాలు ఉంటాయని తెలిపారు. గత సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా ఘనంగా ఉత్సవాలు జరిగేలా సామాన్య భక్తులకు పెద్దపీట వేయడం జరుగుతుందని తెలిపారు. ఈ సమావేశంలో నూతనంగా ఏర్పడ్డ ట్రస్ట్ బోర్డు సభ్యులు మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల ఏర్పాట్లపై సందర్భంగా సలహాలు, సూచనలు తెలియజేశారు. సమావేశం అనంతరం జిల్లా కలెక్టర్, ఎస్పీ సుబ్బరాయుడు కలిసి శ్రీ కాళహస్తీశ్వర స్వామి జ్ఞాన ప్రసూనాంబ దేవిని దర్శించుకున్నారు. దర్శనం అనంతరం ఆలయ ఈవో, చైర్మన్ తీర్థప్రసాదాలు, స్వామివారి చిత్రపటాలు జిల్లా కలెక్టర్ ఎస్పీకి అందజేశారు. ఈ సమన్వయ సమావేశంలో పాలక మండలి సభ్యులు, ప్రత్యేక ఆహ్వానితులు, పోలీస్ అధికారులు, అదనపు ఎస్పీ రవి మనోహరాచారి, డీఎస్పీ సంబంధిత జిల్లా అధికారులు, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
మెంబర్స్ని with in
Ninety percent success చేసినారు. ఆ వీడియోలు ఆ ఈ మాదిరిగా ఆ, చేసినటువన్నీ ఉన్నాయి మన దగ్గర. దాన్ని బట్టి మనం కానీ చేసి దాంట్లో బెటర్ కొంతమంది కొన్ని మా లోపాలు కనుక్కున్నారు. ఆ లోపాలు కానీ రెక్టిఫై చేసామంటే సూపర్ సక్సెస్ అని నా ఉద్దేశం. గిరి ప్రదక్షిణ కూడా వెహికల్సే అసలు అలౌ చేయకూడదు. వాడిని కూడా పార్కింగ్ ప్లేస్ పెట్టి బయట పెట్టేటట్టు చేయాలి. మీరు చెప్పిన ఒక వెహికల్ పెట్టి కొంచెం దూరంగా ఉన్న కూడా చేస్తే బాగుంటుంది. నెక్స్ట్ ఉభయదారులకి వాళ్ళని పోలీసులు లోపలికి పంపించడం లేదు. వాళ్ళకి కూడా కొంచెం మనం ఒక్కొక్కరు లక్ష రెండు లక్షలు కట్టి మనకు అది కడుతున్నారు. వాళ్ళకి కూడా కొంచెం ప్రిఫరెన్స్ ఇస్తే బాగుంటుంది.
కలెక్టర్ గారు చెప్పినట్టు ఎలా అయితే హోర్డింగ్లు, ఫ్లెక్సీలు లేకపోవడం అది చాలా మంచిది. సేమ్ ఎలా అయితే తిరుపతి ఉందో కాళహస్తి కూడా అదే స్థాయిలోకి వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కూడా ఒకటి రెండు చోట్ల పెట్టకుండా వీలైనంత వరకు మనకి తిరుమలలో గనక స్టాల్స్ లాగా పెట్టి అందుబాటులో పెడుతూ ఉంటారు. ఒకే చోట కనుక పెట్టినట్టయితే క్రౌడ్ ఎక్కువైపోయి వాళ్ళు నెట్టుకుంటూ నెట్టుకుంటూ వెళ్తారు, ఫుడ్ అందదు సరిగా. అలా కాకుండా స్టాల్స్ ఎక్కువగా పెడితే మంచినీళ్ళకి ఫుడ్కి పెట్టాలి. అలాగే డాక్టర్స్ కూడా ఇందాక చెప్పారు, ఆ డాక్టర్స్.
కరెక్ట్ పాయింట్ చూసి అక్కడ తప్ప వేరే చోట ఆపడానికి లేదని.
మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు సంబంధించి ఫిబ్రవరి పదవ తారీఖు నుంచి ఫిబ్రవరి ఇరవై మూడో తారీఖు వరకు అన్ని ఏర్పాట్లు ఈరోజు చైర్మన్ గారితో, జిల్లా ఎస్పీ గారు, ఈఓ, అదేవిధంగా కొత్తగా నియమితులైనటువంటి పదిహేడు మంది బోర్డు సభ్యుల ఆధ్వర్యంలో మనము మీటింగ్గా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సంవత్సరం బ్రహ్మోత్సవాలు పెద్ద ఎత్తున సామాన్య భక్తులకి పెద్దపీట వేస్తూ వాళ్ళ దర్శన భాగ్యం సజావుగా చా- సాగే విధంగా ఎట్లా చేయాలనే దాని మీద కూడా, ఎటువంటి చర్యలు చే తీసుకోవాలి అనే దాని మీద కూడా చాలా సుదీర్ఘంగా ఈరోజు ఈ రివ్యూ మీటింగ్లో చర్చించడం జరిగింది. ఏదైతే ఈ పద పదమూడు పద్నాలుగు రోజుల్లో ముఖ్యమైనటువంటి ఆ, ఉన్నాయో ఈవెంట్స్ ఉన్నాయో ఆ పర్టికులర్ ఈవెంట్స్ కూడా లా అండ్ ఆర్డర్ దగ్గర నుంచి క్యూ ఫెసిలిటేషన్, అన్నప్రసాదాలు ఇవన్నీ కూడా ఎట్లా ఇవ్వాలి ఏంటనేది కూడా చర్చించుకోవడం జరిగింది. మనకి గత సంవత్సరం చూసుకున్నట్టయితే శివరాత్రి రోజు నాడు లక్ష మంది వరకు, అదేవిధంగా ప- బ్రహ్మోత్సవాలు మొత్తానికి కాను ఏడు లక్షల మంది భక్తులు శ్రీకాళహస్తి ఆ, టెంపుల్కి విచ్చేస్తున్నారు. ఈ సంవత్సరం ఇంకా దానికంటే అద ఆ- అదనంగా ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంట్ వస్తారని మనము ఫ్యాక్టరీని చేసుకొని దానికి తగ్గట్టుగా కూడా టెంపుల్ ఆధ్వర్యంలో, ఆ టెంపుల్ బోర్డు ఆధ్వర్యంలో ఈసారి ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది. ఎక్కడా కూడా ఎటువంటి ఇష్యూస్ రాకుండా ప్రజలందరికీ కూడా మంచి దర్శన భాగ్యం కల్పించే విధంగా, అదేవిధంగా వివిఐపీలకి ప్రోటోకాల్ టైమింగ్స్ ఎట్లయితే మనం తిరుమలలో ఫిక్స్డ్ టైం స్లాట్స్ పెడతామో అదేవిధంగా ఇక్కడ కూడా ఫిక్స్డ్ టైం స్లాట్స్ పెట్టి కొంచెం రెగ్యులేటెడ్గా మనము పెట్టుకుంటూ ఎక్కువ శాతం టైము సామాన్య భక్తులకి కేటాయించే విధంగా కూడా ఈరోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది. శానిటేషన్ దగ్గర నుంచి మనము మొత్తం టెంపుల్ అండ్ సిటీ పరిసరాల్లో కూడా పార్కింగ్ స్పేసెస్ ఏర్పాటు చేసుకోవటం, ఫెసిలిటేషన్ సెంటర్లు ఏర్పాటు చేసుకోవటం, ఇన్ఫర్మేషన్ సెంటర్ ఏర్పాటు చేసుకోవటం, ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ రూమ్ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వారు, టెంపుల్ వాళ్ళు కలిపి రన్ చేయటం, అదేవిధంగా ఎక్కడ ప- ఎక్కడైతే అక్కడ డ్రోన్ రిక్వైర్మెంట్ ఉంటే అక్కడ టెక్నాలజీని ఇంటిగ్రేట్ చేస్తూ సీసీటీవీని ఫుల్గా ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్కి ఇంటిగ్రేట్ చేస్తూ ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఆ, చ- పటిష్టమైనటువంటి చర్యలు తీసుకుంటున్నాం. అదేవిధంగా సోషల్ మీడియాలో వస్తున్నటువంటి వదంతుల్ని ఎవరు కూడా నమ్మకుండా టెంపుల్ నుంచి, జిల్లా యంత్రాంగం నుంచి వచ్చే అప్డేట్స్ని మాత్రమే ఫాలో అవ్వాల్సిందిగా కూడా కోరుతున్నాము. నెక్స్ట్ ఇరవై రోజుల్లో పూర్తి స్థాయిలో ఏర్పాట్లన్నీ కూడా కంప్లీట్ చేసుకొని ఈ సంవత్సరం కూడా స్వామివారి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు పెద్ద ఎత్తున చేసే విధంగా కూడా అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఎంతో పురాతనమైనటువంటి ఆ గుడిమల్లం ఆ శైవక్షేత్రం కూడా మనకి శ్రీకాళహస్తి నుంచి కేవలం ఆ, ఆ, ముప్పై కిలోమీటర్ల దూరంలోనే ఉంది. ఎయిర్పోర్ట్ నుంచి కూడా కేవలం పదిహేను నిమిషాల్లో మనం అక్కడికి రీచ్ అవ్వచ్చు. గుడిమల్లం కూడా కొత్తగా చైర్మన్ని ప్రభుత్వం నియమించడం జరిగింది. రాను రాను గుడిమల్లం క్షేత్రానికి కూడా భక్తుల సంఖ్య ఎక్కువ అవుతుంది. దానికి అనుగుణంగా ఈసారి గుడిమల్లం ఆ, లో కూడా ఆ, ఈసారి మనం మహాశివరాత్రి వేడుకలను ఘనంగా నిర్వహించుకునే విధంగా ఈరోజు గుడిమల్లం ఆలయ ఈవోని, ఆలయ చైర్మన్ని కూడా ఈరోజు ఈ మీటింగ్కి ఆ, ఆహ్వానించడం జరిగింది. వాళ్ళు కూడా ఎట్లా ఆ, మహాశివరాత్రి ఏర్పాట్లు ఎట్లా చేయబోతున్నారో కూడా వాళ్ళు వివరించడం జరిగింది. భక్తులు కూడా ప్రతి ఒక్కరు కూడా శ్రీకాళహస్తి స్వామివారి దర్శనంతో పాటు గుడిమల్లంలో స్వామివారం దర్శనం చేసుకునే విధంగా కూడా అన్ని ఏర్పాట్లను జిల్లా యంత్రాంగం చేస్తుంది. Thank you.
ఉత్సవాల సందర్భంగా బ్రహ్మోత్సవాలను మరియు శివరాత్రిలో జరిగే ఉత్సవాలను భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఒక మంచి వాతావరణంలో బ్రహ్మోత్సవాలు నిర్వహించడానికి కావాల్సిన తగిన ఏర్పాట్లపై మీటింగ్ పెట్టడం జరిగింది. గౌరవ కలెక్టర్ గారు, బోర్డు మెంబర్స్, గౌరవ చైర్మన్ గారు ఆధ్వర్యంలో పూర్తిగా అన్ని విషయాలు చర్చించడం జరిగింది.
తగినంతగా భక్తులు ఎటువంటి ఇబ్బంది కలగకుండా సామాన్య భక్తులు ఎక్కువగా దర్శనం కలిగించే విధంతో పాటు అటు విఐపి సెక్యూరిటీ, లింగోద్భవ సమయంలో కానీ లేదా శివరాత్రి రోజు కానీ జరిగే ఉత్సవాలు అందరికీ అందుబాటులో విధంగా అన్ని రకాల సౌకర్యాలు కల్పించడానికి కావాల్సిన బందోబస్తుపై పూర్తిగా చర్చించడం జరిగింది. వాటికి అవసరమైన ఏర్పాట్లు చేయడానికి కావాల్సిన అధికారులందరినీ కూడా ఒక గ్రూప్గా కోఆర్డినేట్ చేసుకుంటూ అటు టీటీ మన టెంపుల్ యొక్క ఈఓ గారు, వారి సిబ్బంది, గౌరవ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో రెవెన్యూ శాఖ, పోలీస్ శాఖ మరియు బోర్డు మెంబర్స్, మిగతా అన్ని డిపార్ట్మెంట్లు కలిసి ఒక మంచి వాతావరణంలో బ్రహ్మోత్సవాలు జరపడానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేయడం జరుగుతుంది. Thank you.
నమ శివాయ.
అదే వాళ్ళ
ఈరోజు శ్రీకాళహస్తి బ్రహ్మోత్సవాల సందర్భంగా జిల్లా కలెక్టర్ గారు మరియు ఎస్పీ గారు శ్రీకాళహస్తి దేవస్థానానికి విచ్చేసి వారి సూచనలను తెలియజేయడం జరిగింది. శివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈ ఒక్క రాబోయే శివరాత్రి పది రెండు రెండు వేల ఇరవై ఆరు నుండి ఇరవై మూడు రెండు రెండు వేల ఇరవై ఆరు వరకు జరిగే ఈ శివరాత్రి బ్రహ్మోత్సవాలకి కలెక్టర్ గారు, ఎస్పీ గారు చాలా మంచి సూచనలు ఇచ్చారు. ఆ సూచనల్ని మేము ఈ సంవత్సరం కొత్త బోర్డు నియమించడం జరిగింది. ఆ బోర్డు తరపున మేము సహకరించేదానికి సిద్ధంగా ఉన్నాం. కలెక్టర్ గారు ఏ ఏ ఒక్క సూచనలు ఇచ్చినా కూడా, ఎస్పీ గారి ఏ ఒక్క సూచనలు ఇచ్చినా కూడా మేము ముందరికి వెళ్ళేదానికి సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా ఈఓ గారు లాస్ట్ టైం ఎలా సక్సెస్ చేశారో ఆ ఒక్క ఎక్కడెక్కడైతే ఇబ్బందులు ఉన్నాయో మేము బోర్డు ద్వారా ఈఓ గారితో చర్చించి ఆ ఒక్క ఇబ్బందులను కూడా తొలగించి సామాన్యమైన భక్తులకి పెద్దపీట వేసే దిశగా ముందుకెళ్లాలని ప్రయత్నిస్తున్నాం. ఆ ప్రయత్నంలో భాగంగా ఇప్పుడు జిల్లా అధికారులు అయితే ఏమి, స్థానిక అధికారులు అయితే ఏమి, వీళ్ళందరూ ఈరోజు మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. మీ మీడియా ద్వారా కూడా నేను తెలియజేయడం ఏమంటే, మీడియా వాళ్ళకు కూడా మేము తొందరలో ఒక మీటింగ్ పెడతాం. ఈ శివరాత్రి మీరు పబ్లిసిటీ పరంగా కానీ భక్తులకి, సామాన్యమైన భక్తులకి శ్రీకాళహస్తి దేవస్థానంలో అద్భుతంగా ఒక ఫెసిలిటీస్ ఉన్నాయి అని మీరు తెలియజేయాలి. కాళహస్తి దేవస్థాన అభివృద్ధిలో మనం అందరం పాలుపంచుకోవాలి. మనం అందరం ముందు నుండి ఈ ఒక్క బ్రహ్మోత్సవాన్ని అద్భుతంగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా శ్రీకాళహస్తి బ్రహ్మోత్సవాల్లో నీళ్ళు, మంచినీరు కానీ ప్రసాదాలు కానీ ఎక్కడికెక్కడ అందజేస్తూ టాయిలెట్లు ఎక్కడెక్కడ అరేంజ్మెంట్స్ చేయాలని కలెక్టర్ గారు ఆదేశించారు. అదేవిధంగా శాంతి భద్రతల కోసం ఎస్పీ గారు ఆదేశించారు. ఈ విధంగానే మేము ముందుకెళ్ళి శివ ఈ ఒక్క మహాశివరాత్రి బ్రహ్మాండంగా చేస్తామని మాటిస్తున్నాం. ఓం నమ శివాయ. ఐదు వందల రూపాయల టికెట్ని ముందు రోజు నాలుగు కౌంటర్లు పెట్టి రెండు వందల రూపాయలకే వాళ్ళకి అందించి, వాళ్ళు స్థానికులు అందరూ ముందుగా తెల్లారితో దర్శనాలు చేసుకుంటారు కాబట్టి ఆ టయానికి ఎంత ఫాస్ట్గా వీలైతే వాళ్ళందరికీ దర్శనాలు అయిపోయే విధంగా స్థానికులకు కూడా పెద్దపీట వేసే విధంగానే ఈ ఒక్క బోర్డు కానీ, ఈఓ గారు కానీ, ఎస్పీ గారు కానీ, కలెక్టర్ కానీ మేము ప్రాధాన్యత ఇస్తాం.
తారీఖున ఈసారి ఆ మహాశివరాత్రి రావడం జరిగింది. పదహారు రెండు ఇంపార్టెంట్ ఈవెంట్లు ఉంటాయి సార్. ఒకటి రథోత్సవము, రెండు తెప్పోత్సవము. అదేవిధంగా పదిహేడవ తారీఖున కళ్యాణోత్సవం ఉంటుంది. పద్దెనిమిది సభాపతి కళ్యాణం, పంతొమ్మిది కైలాస గిరి ప్రదక్షిణం ఒక ఇంపార్టెంట్ ఈవెంట్ సార్. ఇరవయో తారీఖు వసంతోత్సవం, ఇరవై ఒకటి పల్లకీ సేవ, ఇరవై రెండు ఏకాంత సేవ, ఇరవై మూడున శాంతి అభిషేకంతో మనకి బ్రహ్మోత్సవాలు కంప్లీట్ అవ్వడం జరుగుతుంది సార్. నెక్స్ట్.